ప్రకృతిలో ప్రతి మొక్కకు ఏదో ఒక శక్తి ఉంటుంది. కొన్ని మొక్కలు ఆరోగ్యాన్ని ఇచ్చే శక్తిని కలిగి ఉంటాయి. అలాగే కొన్ని మొక్కలు అదృష్టాన్ని ఇచ్చే శక్తిని కలిగి ఉంటాయి. అదేవిధంగా కొన్ని మొక్కలు పూజించేవిగా, కొన్ని మొక్కలు పూజకు పనికి వచ్చేవిగా, ఇలా రకరకాల మొక్కలు ఉంటాయి. ప్రకృతి మనకు ప్రసాదించిన మొక్కల్లో మనీ ప్లాంట్ మొక్క కూడా ఒకటి. ఇది మనకు అదృష్టాన్ని ఇచ్చే మొక్క అని నిపుణులు చెబుతున్నారు. మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మన ఆర్థిక సమస్యలను తీర్చడంలో మనీ ప్లాంట్ మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందుకోసం ముందుగా ఒక రూపాయి బిళ్ళను తీసుకొని దానిని ఉప్పులో కలిపిన తర్వాత ఆవు పాలలో ముంచాలి. తర్వాత ఆ రూపాయి బిళ్ళను మన ఇంట్లో ఉండే పార్వతీ పరమేశ్వరుల ముందు, అలాగే లక్ష్మీనారాయణల ముందు ఒక ప్లేట్ పెట్టి ఉంచాలి. తరువాత ఆ రూపాయి బిళ్ళకు పసుపు, కుంకుమ, గంధం పెట్టి అక్షింతలు, పువ్వులతో పూజ చేయాలి. అలాగే ఆ ఆవు పాలను పార్వతీ పరమేశ్వరులకి, లక్ష్మీనారాయణలకు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా సమర్పించిన తర్వాత ఆ ఆవు పాలను ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ స్వీకరించాలి. ఈ విధంగా పూజ చేసిన తర్వాత మరలా సాయంత్రం కూడా ఆ రూపాయి బిళ్ళకు పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను మన ఇంట్లో ఉండే మనీ ప్లాంట్ దగ్గర మట్టి లోపలికి గుంతలా చేసి అందులో ఉంచాలి. ఆ రూపాయి బిళ్ళను అలాగే ఒక పదకొండు రోజుల పాటు ఉంచాలి. పదకొండు రోజుల తర్వాత ఆ రూపాయి బిళ్ళను తీసి శుభ్రంగా కడిగి దానిని ఒక ఎర్రని వస్త్రంలోకి తీసుకోవాలి. తర్వాత ఆ రూపాయి బిళ్ళ మీద లక్ష్మీదేవి పాదాల చెంత ఉండే పసుపును, కుంకుమను, అలాగే ఒక పువ్వును ఉంచి మూట కట్టాలి. ఆ మూటను మన ఇంట్లో డబ్బు లేదా బంగారం దాచే చోట ఉంచాలి. ఇలా చేయడం వల్ల మన దగ్గర ఉండే డబ్బు రెట్టింపు అవుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చని పండితులు చెప్తున్నారు.